Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది ఒక collective love reading, timeless reading. So ఇది ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఒకవేళ రిజనేట్ కాకపోతే జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా ఎవరికైతే సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటున్నారో సో డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి కాల్ చేయొచ్చు, వాట్సాప్ కూడా చేయొచ్చు. డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ వచ్చేసి అది నేను ఒక అమౌంట్ సెట్ చేశాను, అది వచ్చేసి అందరినీ దృష్టిలో పెట్టుకొని నేను సెట్ చేసిన అమౌంట్, ఓకేనా? ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. సో నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, డివోర్స్ తీసుకున్న వాళ్ళు చూడొచ్చు, wife and husband, brother and sisters, lovers ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో వచ్చేసి. పర్టికులర్గా లవర్స్ చూడాలని ఏం లేదు. ఇంకోటి వచ్చేసి పర్సనల్ రీడింగ్ అంటే మీరు జాబ్ ఆర్ కెరియర్ ఓరియంటెడ్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో అడగవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? సో మనం వీడియో స్టార్ట్ చేద్దాం ఈరోజు. సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, అసలు మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు? సో చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారు. సో మీ పార్ట్నర్ లైఫ్లో ఖచ్చితంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మీరు కరెంట్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు? సో మీరు హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు ఒక సోల్ లెవెల్లో. సో అసలు ఈ రిలేషన్షిప్లో ఉండడం కరెక్టా కాదా అని చెప్పేసి అనుకుంటున్నారు మీరు. ఈ రిలేషన్షిప్లో అసలు సక్సెస్ వస్తుందా, గ్రోత్ వస్తుందా లేదా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు మీరు. సో మీ ఇద్దరు కూడా సోల్మేట్ కనెక్షన్ అనేది, పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీది. మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, అలాగే మీరు డివైన్ కూడా ప్రే చేస్తున్నారు. సో నీ పార్ట్నర్కి అయితే ఎట్లాంటి ఆలోచనలు ఉంటాయో నీకు కూడా అలాంటి ఆలోచనలు ఉంటాయి. సో ఎందుకంటే మీ ఇద్దరిది ఒక సోల్మేట్ కనెక్షన్, సో మీ ఇద్దరిది ఒక లవ్ బాండ్ మీది, పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీది. సో మీ పర్సన్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? సో మీరు మనసులో ఏదో బాధపడుతున్నారని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ ఆ బాధ ఏంటో చెప్పట్లేదు. మీరు బాధ ఏంటో చెప్తే కదా తెలిసేది.
సో ఇంకా ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ మీ గురించి? సో ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. సో మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంటా పెట్టుకున్నారు, ఇంట్రావర్ట్గా ఉన్నారు. సో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో అదేవిధంగా మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారు. మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సో మీ పార్ట్నర్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? సో మీరు కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, మాట్లాడాలనుకుంటున్నారు, కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనుకుంటున్నారు, కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలి అని అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా మీరు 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 వచ్చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. సో మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా. సో ఇక్కడ చాలామంది కూడా లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నారు. సో వాళ్ళ పార్ట్నర్ దగ్గరికి వీళ్ళకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. సో వీళ్ళకు వాళ్ళ పార్ట్నర్ అంటే చాలా ప్యాషన్ ఉంది, డిజైర్ ఉంది, ఇష్టం ఉంది చాలా. సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి, ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? సో ఇద్దరు వచ్చేసి ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? సో ఇద్దరు కూడా ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ కూడా మీకు ఏదో లవ్ ఆఫర్ కానీ బిజినెస్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మీరు కూడా ఒక లవ్ ఆఫర్ కానీ బిజినెస్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. Ace of pentacles. So ఇద్దరు కూడా ఒకరికొకరు ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి, మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి చూద్దాం. సో ఇది వచ్చేసి మీ partner past, present and future. So me past and present and future. So పాస్ట్లో మీరు మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. సో ప్రజెంట్ వచ్చేసి మీ ఇద్దరి మధ్య ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చింది, ఏదో గొడవ అయింది, మీ ఇద్దరి మధ్య ఏదో కాన్ఫ్లిక్ట్ జరిగింది. సో ఫ్యూచర్లో మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సో మీ పార్ట్నర్ను మీరు మిస్ అయ్యే ఫీలింగ్లోకి, మిస్ అవుతున్నారు అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. కానీ యూనివర్స్ మీకు ఏదో ఆఫర్ ఇస్తుంది, కానీ మీరు అది గమనించట్లేదు. సో అందుకని చెప్పేసి ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కనిపించింది ఇక్కడ. సో మీరు వచ్చేసి పాస్ట్లో ఒక్కొక్కలా మీ పార్ట్నర్ని గమనిస్తూ ఉండిపోయారు, మీ పార్ట్నర్ని స్పై చేశారు, మీరు స్టాక్ చేశారు సోషల్ మీడియాలో. సో అంటే మీరు వచ్చేసి మీ పార్ట్నరు ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారు, ఎంతసేపు ఆఫ్లైన్లో ఉన్నారని చెప్పేసి స్పై చేశారు, స్టాక్ చేశారు, గమనిస్తూ ఉండిపోయారు మీ పార్ట్నర్ని పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి మీరు రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు, తికమకలో ఉన్నారు, డైలామాలో ఉన్నారు.
సో అంటే ఈ రిలేషన్షిప్లో అసలు సక్సెస్ వస్తుందా లేదా, గ్రోత్ ఉందా లేదా, ఈ రిలేషన్షిప్ను ముందుకు తీసుకెళ్లాలా లేదా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో చాలా డైలమాలో ఉన్నారు, మీరు జగులు చేస్తున్నారు. సో ఫ్యూచర్లో మీరు మీ పా మీ పార్ట్నరే మీకు ప్రపంచం అనుకుంటారు మీరు ఫ్యూచర్లో. సో మీ పార్ట్నర్ కూడా ఇక్కడ ఒక కంఫర్ట్ జోన్లోనే ఉన్నారు. సో మీ పార్ట్నర్ వేరే వాళ్ళని చూసినా కూడా మీకు ఇష్టం ఉండదు, అంత ఇష్టం మీకు మీ పార్ట్నర్ అంటే. సో ఇక్కడ వచ్చేసి నాకు మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ మేషం, సింహరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ వచ్చేసి. సో మీ పార్ట్నర్ అసలు మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం. మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఎట్ ప్రెజెంట్ మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? Universe please give me accurate guidance. Yes, ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తారు, కమిట్మెంట్ ఇస్తారు. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? నో. సో ఇక్కడ వచ్చేసి మీ పార్ట్నర్కి చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా డిప్రెషన్లో ఉన్నారు, మీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు, ఓవర్ బర్డెన్ ఉంది. ఇక్కడ వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే వీళ్ళకు మీ దగ్గరికి వస్తారు, కానీ మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం అయితే లేదు వీళ్ళకు. సో ఒకవేళ మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా అసలు చూద్దాం. ఎస్, ఇన్ కేస్ ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటే మాత్రం వీళ్ళు ఖచ్చితంగా మీతో మిమ్మల్ని మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. సో వీళ్ళు వెరీ ప్రాక్టికల్ పర్సన్ అండి, నాలెడ్జబుల్ పర్సన్. వీళ్ళు తిన తిన శక్తిని అంతా కూడా కూడగొట్టుకొని మీతో లైఫ్ లాంగ్ కూడా ట్రావెల్ చేయడానికి ట్రావెల్ చేస్తారు, ట్రావెల్ చేసే ప్రయత్నమే చేస్తారు ఒకవేళ మ్యారేజ్ అవుతే. ఓకే, సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, సో ఇది మీ ఎనర్జీ, సో ఇది మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి magician and the mirror. So తనకు తానే మేనిఫెస్టేషన్ అండ్ అఫర్మేషన్ చెప్పుకుంటున్నాడు. సో మీరు వచ్చేసి గాడెస్ ఆఫ్ the moon. ఓ మీరు మనసులో ఏదో బాధపడుతున్నారు కానీ ఆ బాధ ఏంటని చెప్పట్లేదు. So mutual angel of strength. So ఇద్దరు కూడా ఒక స్ట్రెంగ్త్గా ఫీల్ అవుతున్నారు. So angel guidance for you. Angels ఏం చెప్తున్నాయి మీ రిలేషన్షిప్ గురించి? Angel guidance for you within the next few few weeks. So రాబోయే కొన్ని వారాల్లో మీకు మంచి రోజులు రాబోతున్నాయి. In the near future abundance. So మీకు సక్సెస్ రాబోతుంది, మీ రిలేషన్షిప్ సంబంధించి సక్సెస్ సక్సెస్ రాబోతుంది. సో మీ కెరియర్ పరంగా కూడా సక్సెస్ అనేది రాబోతుంది.
Not the right time, కానీ ఇది పర్ఫెక్ట్ టైం కాదంట, వెయిట్ చేయండి. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.